దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈరోజు మరి అరకు ఏజెన్సీ ప్రాంతంలో మా ప్రియతమ సేవకులు గత ఐదు నుంచి ఏడు సంవత్సరాల కిందట వేసుకున్నటువంటి చెట్లు ఇవి. నిజానికి కొన్ని బాగా బలంగా పెరిగినాయి, కొన్ని మాత్రం పెరగలేదు. మరి ఈ యొక్క దృశ్యం చూస్తుండగా ఒక విషయాన్ని దేవుడు నా మదిలో పెట్టాడు. ఆ ఉద్దేశంతోనే మీకు నేను ఏదో చెప్పాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క వీడియో చేస్తూ ఉన్నాను. చూడండి, ఇక్కడ మీరు గమనించగలిగితే కొన్ని చెట్లు మాత్రం బాగా లావుగా పెరిగాయి, కొన్ని మాత్రం సన్నగా ఉన్నాయి, కొన్ని మాత్రం అసలు స్టార్టింగ్లో ప్రారంభ దశలోనే ఉండిపోయి. చూడండి, ఈ చెట్టు చూడండి, అది ఇది ఒకేసారి వేసినటువంటిది. కానీ కొన్ని చూడండి చాలా పెద్దవిగా ఉన్నాయి. కింది వరుసలో చూడండి, బాగా పెరిగి పెద్దవైనాయి. అయితే దీని నుండి ఒక పాఠం నేను మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను ప్రియులారా. ఇప్పుడు చూడండి, అన్నీ ఒకేసారి వేయబడ్డాయి, అన్నీ ఒకేసారి వేయబడ్డాయి. దేవుని వాక్యంలో చూసినట్లయితే దేవుడు నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను భక్తి పరుల మీదను భక్తిహీనుల మీదను తన కృప విస్తరింపజేస్తూనే ఉన్నాడు. కానీ కొద్దిమంది అభివృద్ధి పొందకపోవడానికి గల కారణం ఏమిటంటే వారు దైవికమైన విషయంలో ముందుకు రారు. ఇప్పుడు చూడండి, ఒక చెట్టు చూపిస్తున్నాను. ఒకే కాలంలో వేసిన ఈ చెట్టు అంత పెద్దదిగా పెరగడానికి గల కారణం ఏంటి ఏమండి? చూడండి, ఈ చెట్టు మొదల వరకు వెళ్తున్నాయి చూడండి, ఎంత పెద్దది ఇది, చాలా పెద్దది కదండి, చాలా పెద్దది. అదే ఒకేసారి వేసినటువంటిది ఇది. ఈ చెట్టు చాలా పెద్దదిగా ఉంది చూడండి, చాలా సైజులో పెద్దది, పొడవుగా ఉన్నది, చాలా పొడవుగా ఉంది, చాలా పొడవుగా ఉంది. మరి కొన్ని చెట్లు చూడండి చాలా సన్నగా ఉన్నాయి. కారణం ఏమిటంటే దైవికంగా దీని నుంచి ఒక పాఠం చెప్పాలనుకున్నాను కాబట్టి చెప్తున్నాను. ఎవరైతే వాక్యానుసారంగా యథార్థంగా జీవిస్తారో, దైవికమైన కోణంలో బ్రతుకుతూ ఉంటారో, వారు ఆధ్యాత్మికంగా దైవికమైనటువంటి కోణంలో బ్రతుకుతున్నప్పుడు దేవుడు వారిని దీవిస్తూనే ఉంటాడు. వాడు నిత్యము ఫలించే చెట్టులాగా, అనగా నీటి వరను నాటబడిన చెట్టులాగా ఉంటూ తన కాలమందు తగిన కాలమందు ఫలములు ఫలించే చెట్టులాగా ఉంటారు అనేటువంటి వాక్య భావన మీకు చెప్పడానికే ఈ యొక్క వీడియో చేస్తున్నాను ప్రియులారా. కాబట్టి దీని నుంచి ఒక పాఠం నేర్చుకోవాలి. చూడండి, చిన్న చిన్న ఉన్నాయి, బాగా చిన్నవి ఉన్నాయి. పాస్టర్ గారు చెప్పారు ఇప్పుడు అవి అన్నీ కలిపి ఒకేసారి వేసామన్నారు. మరి ఇవెందుకు ఇలా పెరిగినాయి, అవెందుకు పెరగటం లేదు, దీని నుంచి ఏం నేర్చుకుంటున్నాం మనము అంటే ఖచ్చితంగా ఒక పాఠం నేర్చుకుంటున్నాము. వీటికి సరైన పోషక పదార్థాలు బాగా అందింది, నాకు అర్థమైంది, మీకు చెప్తున్నాను. వాటికి సరైన పోషకాలు లేవు. అనగా ఎవరైతే ఆధ్యాత్మికంగా భక్తి భావనతో ఉంటారో పచ్చని చెట్టులాగా ఉంటారు. ఎవరైతే ఆధ్యాత్మికంగా దైవికంగా భక్తిలో లేకుండా ఉంటారో ఇలాగ ఉంటారు. ఈ యొక్క వీడియో చూడగానే మీ ఆలోచనలో మదిలో మెదలాలి, మేము కూడా తగిన కాలమందు ఫలమిచ్చే చెట్టులాగా నీటి వరన నాటబడిన చెట్టులాగా ఉండాలి అంటే వాక్యానుసారంగా మీరు జీవించాలి.